Hello guys, welcome back to Shiva Vibes. Sunday Sunday massive updates. So మొత్తానికి ఒక మూడు మాసివ్ అప్డేట్స్ తో వచ్చేసిన భయ్యా, మామూలు లేవు అప్డేట్స్ అయితే. ఇక ఎందుకు ఆలస్యం, మొదలెట్టేద్దాం. అందులో ఫస్ట్ అప్డేట్ వచ్చేసి భయ్యా Prabhas Kannappa update, Kannappa teaser update అనమాట. కన్నప్ప టీజర్ ఏంటారు, అప్పుడు రిలీజ్ అయిపోయింది కదా అంటారా? ఏమి లేదు భయ్యా, అది పెద్ద అప్డేట్ కాదు. ఇప్పుడు చెప్పబోయేది పెద్ద అప్డేట్ అనమాట. అసలు కన్నప్ప టీజర్ చూడడం జరిగింది, రోత రోత ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, బిగ్గెస్ట్ డిజాస్టర్ అవబోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదనమాట. అస్సలు ఆ టీజర్ చెప్పేస్తుంది ఏ రేంజ్ విధ్వంసంలో ఉండబోతుందో. సో మొత్తానికి పేషెంట్స్ లెవెల్ టెస్ట్ టెస్ట్ అదే టెస్ట్ చేయబోతుంది థియేటర్స్లో అయితే ప్రతి ఒక్కరూ. సో పేషెంట్స్గా వెళ్ళండి, కుదిరితే జెండు బామ్ కూడా తీసుకువెళ్ళండి. ఎందుకు ఇంకా రిలీజ్ అవ్వకున్నట్లు ఎందుకు రా ఈ నెగిటివిటీ అంటే అసలు మీకు అవసరం లేదు, చెప్పేస్తున్నా, ఫిక్స్ అయిపోండి అంతే. సో ఎందుకంటే కొన్ని కొన్ని సినిమాలు చూడ అవసరం లేదు, కొన్ని కొన్ని హింట్లు ఇచ్చేస్తాయి అప్పుడే. సో అలాంటి దాంట్లో ఈ కన్నప్ప ఒకటి. సో అందులో ఏదైనా కొంచెం చూడడానికి బాగుందని అంటే ప్రభాస్ లాస్ట్ షాట్ అనమాట, అదే కొంచెం క్లోజప్ షాట్, అది కొంచెం చూడడానికన్నా ఓకే అనిపించింది. ఇంకా మెయిన్గా పోయి ఆ పార్వతి ప్లేస్లో కాజల్ని పెట్టారు. నాకైతే ఆ కాజల్ని చూడగానే శివుడు అక్షయ్ కుమార్ పెట్టారు, ఇంకా కాజల్ని పార్వతికి పెట్టారు. నాకు వాళ్ళిద్దరిని చూడగానే ఎందుకు పెట్టారో అర్థం కావట్లేదు. పాపులర్ యాక్టర్స్ నన్ను పెట్టేశారు అంతేగాని అక్కడ ఏమీ లేదు. మోహన్ లాల్ని తెచ్చిపెట్టారు, మోహన్ బాబుని తెచ్చిపెట్టారు, తిరిగి మళ్ళీ ఈ అక్షయ్ కుమార్ని, ప్రభాస్ని అందరిని తెచ్చి ఓ పెట్టేశారు. కానీ సూ కొత్త పనులు పెట్టింటే చాలా బెస్ట్గా ఉండదు అనమాట. ఎందుకంటే చూసిన మొహాల్ని అక్కడ చూస్తుంటే నవ్వు వస్తుంది, శివుడు మొహాలు అక్కడ అక్కడ చూస్తుంటే. సో ఇంకేం చేయలేం. సో మొత్తానికైతే నాకైతే అసలు టీజర్ అంత ఏమీ నచ్చలేదు భయ్యా, ఏదో ఉందంటే ఉంది. సో ఇంకా మంచి విషయాన్ని ఆ సినిమాని ఆ దేవుడే కాపాడాలి. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. ఇంకా నెక్స్ట్ సెకండ్ అప్డేట్ వచ్చేసి అదే Ram Charan Buchibabu character update, cinema update భయ్యా, ఆర్సీ సిక్స్టీన్. సో ఇక్కడ ఈ సినిమాలో ఒక అప్డేట్ ఏంటంటే చిరంజీవి ఉండబోతున్నాడు అని రూమర్స్ గట్టిగా వినపడుతున్నాయి. సో మొత్తానికి బుచ్చిబాబు అయితే చిరంజీవి గారికి ఒక క్యామియోని అందులో జాయిన్ చేయాలని, ఒక క్యారెక్టర్ బాగుంది ఒక క్యామియోకి అనేసి రాశాడంట. సో దాన్ని అయితే చిరంజీవి గారికి చెప్పడం కూడా జరిగింది. ఆయన ఇంకా ఓకేనా కాదే అనే తికమకలో ఉన్నారు. సో మొత్తానికి ఓకే అయితే మాత్రం ఇక నెక్స్ట్ ఆచార్య ఖచ్చితంగా అవుతుంది. సో సారీ, ఆచార్య అంటే ఆచార్యలో ఇద్దరున్నారు కదా, అలా అనమాట నేను చెప్తుంది. సో ఆచార్య అంటే రిజల్ట్ అయితే కాదు, ఈసారి మాత్రం రిజల్ట్ మారబోతుంది అంతే. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఎన్టీఆర్ భయ్యా. అసలు ఎన్టీఆర్ మామూలుగా లేడు, ఇప్పుడు స్పాటెడ్ ఇన్ ముంబైలో ఉన్నాడు అనమాట. ముంబైలో క్లీన్ షేవ్తో మొత్తం అంతా ఉన్నాడు అనమాట. అసలు మ్యాన్ లుక్తో బాగున్నాడు చూడ్డానికి. బట్ ఇదే పది నెలల క్రితం ఏమో బియర్డ్తో అంతా ఉన్నాడు. అసలు అది కూడా ఒక మాసివ్ లుక్, ఇక్కడ చూస్తే క్లాస్ లుక్. నిజంగా అసలు మొత్తానికైతే డ్రాగన్లో బియర్డ్ లుక్తో మనం చూడబోతున్నాం, వాటర్లో అయితే క్లీన్ షేవ్తో మనం చూడబోతున్నాం, అందులో ఎటువంటి సందేహం లేదు. సో చూడాలి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వబోతుందో ఈ బియర్డ్ లుక్కి అండ్ క్లీన్ షేవ్కి అయితే వార్ టూలో చూడాలి మెయిన్. అండ్ ఇక డ్రాగన్ ఎలా ఉండబోతుందో. సో మొత్తానికి మీకేమనిపిస్తుంది గైస్ ఈ అప్డేట్స్ తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకెంత కష్టం, సబ్స్క్రైబ్ వెళ్ళండి.